బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు నాగళ్ల ప్రదీప్ కుమార్ రెడ్డి ఉచిత క్యాన్సర్ శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒంగోలులో ప్రముఖ క్యాన్సర్ సెంటర్ మాది. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలకు వైద్యం చేస్తాం. స్త్రీలలో రొమ్ము క్యాన్సర్, పురుషుల్లో పలు రకముల పొగాకు ఉత్పత్తులు వాడకం వల్ల వచ్చే క్యాన్సర్ను ముందే గుర్తించి చికిత్సలు అందిస్తాము. ఆరోగ్యశ్రీ, వైట్ రేషన్ కార్డున్న వారికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ మేనేజర్ సిహెచ్ సతీష్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రదీప్ కుమార్ రెడ్డి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్గా హెచ్సిజిఎంఎన్ఆర్ ఒంగోలులో పనిచేస్తున్నాను. నేను యాక్చువల్గా ప్రతి శుక్రవారం, నాలుగో శుక్రవారం ఇక్కడ మనకి చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాను హాస్పిటల్ తరఫున. దాని గురించి వచ్చాను ఈరోజు. ఈ మధ్య కామన్గా మనం చూస్తున్న క్యాన్సర్లు ఏంటంటే ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్లు, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్లు, మగవాళ్ళు వచ్చేసి నోటి సంబంధించి క్యాన్సర్లు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, ఇంకా తర్వాత ఇంకా పెద్ద పేగు క్యాన్సర్లు, స్టమక్ క్యాన్సర్లు, ఇట్లా చాలా రకాల క్యాన్సర్లు చూస్తున్నాము. ఇవి అర్లీ స్టేజ్లో ఎలా గుర్తించాలి అంటే, ఇప్పుడు నోటి క్యాన్సర్ ఇవంటే మనకి సిమ్టమ్స్ తెలుస్తాయి. నోట్లో పూతలాగా ఉండడం కానీ అర్లీ స్టేజ్లో, లేదంటే చిన్న పుండు పుట్టడం కానీ, లేదంటే కొంతమందికి పళ్ళు లూజ్ అవ్వడం, అంటే కారణం లేకుండా పళ్ళు ఊడిపోవడం కానీ, ఇలాంటివన్నీ నోటి క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు. ఇంకా కడుపులో ఎక్కడైనా క్యాన్సర్ ఉందంటే మనకి ఆకలి తగ్గడం కానీ, వాంతులు రావడం కానీ, లేదంటే బరువు తగ్గడం అకారణంగా, ఇలాంటివన్నీ లోపల ఎక్కడైనా కడుపులో కానీ పేగులో కానీ క్యాన్సర్ ఉంటుంది. పేగులో క్యాన్సర్ అంటే మళ్ళీ మోషన్లో రక్తం పడడం, లేదంటే మోషన్ సరిగ్గా రాకపోవడం కూడా. కాన్స్టిపేషన్తో చాలామంది చాలా రోజులు ఫస్ట్ బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే కాన్స్టిపేషన్ వచ్చింది, ట్యాబ్లెట్లు వాడడం, సిరప్ వాడడం అట్లా చేస్తుంటారు. కానీ కాన్స్టిపేషన్ వల్ల మోషన్ సరిగ్గా రాకపోవడం కూడా ఒక క్యాన్సర్కి కారణం కావచ్చు. సో అది కూడా మనం అశ్రద్ధ చేయకుండా దాన్ని కూడా ముందుగానే చెకప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా
నొప్పిగా ఉంటుంది. ఎంతసేపు ఉన్నా మళ్ళీ మనకి విరోచనం తగ్గి పెయిన్.
సరే, థైరాయిడ్ టెస్ట్ ఉంది. పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి?
నొప్పిగా ఉంటుంది. ఎంతసేపు ఉన్నా మళ్ళీ మనకి విరోచనం తగ్గి పెయిన్.
సరే, థైరాయిడ్ టెస్ట్ ఉంది. పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి?
కాసేపు పడుకుని లావు వచ్చింది, కాసేపు చేతులు కాసేపు ఇవాళ 4 రోజులు కాసేపు మళ్ళీ నార్మల్ అవుతుంది. అలా ఉంటుంది.
అంటే బరువు తగ్గడం కానీ.
బరువు తగ్గటం, పెరగటం రెండు అవుతుంది.